ఇంటిమెసీ చేసినప్పుడు రక్తం రావాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ కన్నెపొరను ఇంగ్లీష్లో హైమన్ అంటాం. కొద్దిమందికి అది పుట్టుకలోనే ఉండకపోవచ్చు. ఇప్పుడు నాలుగు వేళ్ళు ఆరు వేళ్ళు ఎలా అయితే ఉంటాయో ఎబ్నార్మల్గా, ఈ నాలుగు వేళ్ళు ఆరు వేళ్ళు ఎలా అయితే అబ్నార్మల్గా ఉంటాయో, లేదా ఒకవేళ యాబ్సెంట్ ఉంటుందో, హైమన్ కూడా ఒక్కొక్కసారి యాబ్సెంట్ ఉండొచ్చు, పుట్టుకలోనే లోపం ఉండొచ్చు, అసలు పుట్టకపోవచ్చు. లేదా అది చాలా మైల్డ్గా ఉండి మీరు ఇంటిమెసీ చేసినప్పుడు దానికి ఏమి పెద్ద శ్రమ లేకుండానే అది కట్ అయిపోవచ్చు. లేదా అది బాగా థిక్గా ఉండి ఎలాస్టిక్గా ఉండి మీరు ఎంతసేపు ఇంటిమెసీ చేసినా అది తెగిపోకపోవచ్చు. దానికి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదు. ఒక్కోసారి అమ్మాయిలు జంప్ చేసినప్పుడు కానీ స్విమ్మింగ్ చేసినప్పుడు కానీ అట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్లో కూడా అది తెగిపోవచ్చు. ఇకపోతే మగవాళ్ళకు మగవాళ్ళకు కూడా రక్తం రావాల్సిన అవసరం లేదు. ఫ్రెన్యులార్ ట్రామా అయితే తప్ప బ్లడ్ రాదు. ఫ్రెన్యులం అనేది ఒక స్కిన్ ఫోల్డ్ కిందికి ఉంటుంది, దాంట్లో సన్నటి ఆర్టరీ ఉంటుంది, దాన్ని ఫ్రెన్యులర్ ఆర్టరీ అంటారు. కనుక ఈ ఫ్రెన్యులర్ ఆర్టరీ గురించి అది బ్లీడ్ అయితేనే వాడికి మొగతనం ఉన్నట్టు కానీ, లేదా ఫస్ట్ టైం చేస్తున్నాడని, ఇవన్నీ కూడా అపోహలే.